అందరూ న్యూ ఇయర్ రెజల్యూషన్స్ కింద 2026లో ఏమేం చేయాలని రాసి పెట్టుకున్నారో నాకు తెలియదు, కానీ నేనైతే కొన్ని మైండ్లో పెట్టుకున్నాను. అవి ఇప్పుడు వదులుతాను, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. వీలైనంత పాజిటివ్ వైబ్స్ అయితే పెంచుకోవాలనుకుంటున్నాను. నెగటివిటీకి చాలా దూరంగా ఉండాలనుకుంటున్నాను. నెగిటివ్ మాటలు మాట్లాడే వాళ్ళ దగ్గరికి కూడా రానివ్వాలనుకోవట్లేదు. నా గురించి వెనకాల మాట్లాడే వాళ్ళ గురించి అస్సలు ఆలోచించుకోవాలనుకోవట్లేదు. నాకు వీలైనంత, నాకు తోచినంత కొంతమందికి సహాయం చేయాలనుకుంటున్నాను, కొంతమందికి పని నేర్పించాలనుకుంటున్నాను. ఇంకా నా పిల్లలకి, నా తల్లిదండ్రులకి నేను ఏ తక్కువ కాకుండా, లోటు లేకుండా చూసుకోవాలనుకుంటున్నాను. అండ్ ఫైనల్గా నా జోలికి వచ్చిన వాళ్ళ వీపు సాపు చేద్దామని కూడా డిసైడ్ అయ్యి ఉన్నాను అనమాట. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎవరికి అప్పు ఇవ్వాలనుకోవట్లేదురా బాబోయ్, నేను అప్పులు మాత్రం ఇవ్వాలనుకోవట్లేదు. అండ్ ఇది ఫస్ట్ మార్చుకోవాల్సిన విషయం నాలో ఉండేది ఇదే అనమాట. అందరూ మన వాళ్ళని నమ్మేస్తాను, ఎవరిని నమ్మాలనుకోవట్లేదు. ఇంక నుంచి నా కోసం పాటుపడే వాళ్ళందరినీ నాతో పాటు కలుపుకొని తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. అది ఎంత దూరమైనా, ఎన్ని సంవత్సరాల దూరమైనా సరే, నన్ను చెడుగా చేయాలి అని అనుకునే వాళ్ళని మాత్రం ఇంచు కూడా నా లోపలికి, నా దగ్గరికి కూడా రానియాలని అనుకోవట్లేదు. అండ్ ఫైనల్గా కొంతమంది వేసే రాళ్ళన్నీ ఇలా ఏరుకొని వీటన్నిటిని కట్టకట్టి నేను కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను. ఇదే మన 2026 ఇయర్లో మన రెజల్యూషన్ అనమాట. ఇంకా నా రెజల్యూషన్స్ ఎంతమందికి నచ్చాయో మీకు కామెంట్ చేయండి. అండ్ మీకు కూడా నచ్చితే ఫాలో అవ్వండి. మొత్తానికైతే నేను ఇలా ఒక మంచి బ్యూటిఫుల్ అందమైన బటర్ఫ్లై లాగా నా జీవితాన్ని మార్చుకోవాలనుకుంటున్నాను. Thank you for watching.